చాలామంది భారతదేశాన్ని చాలా తక్కువ అంచనా వేస్తుంటారు. అక్కడ ఫుడ్ బాగుంటుంది, ఆ దేశంలో ఫుడ్ బాగుంటుంది, ఈ దేశంలో ఫుడ్ బాగుంటుంది. కానీ భారతదేశంలోనే బెస్ట్ ఫుడ్ దొరుకుతుందట. ఉత్తమ ఆహారం లభించే దేశంలో భారత్కి పన్నెండో స్థానం దక్కిందట. అంటే మనకి దగ్గర ఎంత మంచి ఫుడ్ దొరుకుతుందో చూడండి. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉత్తమ ఆహారం లభించే వంద దేశాల జాబితాలో భారత్కి పన్నెండవ స్థానం లభించింది. క్రొయేషియా ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు సాగించే ప్రఖ్యాత ప్రైవేట్ ట్రావెల్ గైడ్ సంస్థ టేస్ట్ అట్లాస్ ఈ జాబితాను ఇటీవల తన ఇన్స్టా పేజీలో విడుదల చేసింది. గ్రీస్ మొదటి స్థానంలో నిలిచింది. భారత్ పన్నెండవ స్థానంలో, పదమూడవ స్థానంలో అమెరికా ఉందట. ఉత్తమ ఆహారం లభించే నగరాల జాబితాలో ఐదో స్థానంలో ముంబై ఉంది. వడాపావ్ పా అలాగే పావుబాజీ వంటి ముంబై వంటకాలకు అధిక రేటింగ్లు వచ్చాయని టేస్ట్ అట్లాస్ చెబుతోంది. ఢిల్లీలో నూట నలభైవ స్థానం ఉందట. ఢిల్లీ సారీ ఢిల్లీ నలభై ఐదవ స్థానం ఉందట. హైదరాబాద్ యాభైవ స్థానంలో ఉన్నాయట. హైదరాబాద్ బిర్యానీకి కూడా అధిక రేటింగ్స్ వచ్చాయట. చెన్నై డెబ్బై ఐదవ స్థానంలో ఉంది. ఇక్కడ దోశ, ఇడ్లీ, చెట్టినాడు కూర లాంటి రకరకాలకు అధిక రేటింగ్స్ అయితే లభించాయి. ఏది ఏమైనా నగరాల జాబితాలో అయితే హైదరాబాద్కి మంచి ప్లేస్ వచ్చింది. అలాగే దేశవ్యాప్తంగా చూసుకుంటే, మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే భారతదేశం పన్నెండో స్థానంలో ఉంది ప్రపంచంలోని అన్ని దేశాలతో పోలిస్తే బెస్ట్ ఫుడ్, మంచి ఫుడ్ అందించే విషయంలో.